రామచంద్ర వాస్తు టీవీ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. నా పేరు రామచంద్ర సిద్ధాంతి, నెల్లూరు. ఇప్పుడు ఈ వాస్తు తెలుసుకునేటప్పుడు చాలామందికి దిక్కులు తెలియవు. ఒక చోటకు వెళ్ళినప్పుడు తూర్పు ఒక ఒకవైపు ఉన్నట్లు అనిపిస్తుంది. మరొక చోటకు వెళ్ళినప్పుడు తూర్పు ఎట్లో ఉత్తరం ఎట్లో అర్థం కాకుండా ఉంటుంది. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందువలన ఎవరైనా సూర్యుడు ఉదయించేటటువంటి దిక్కుకు ఎదురుగా నిలబడితే ఆ ఎదురుగా ముఖం వైపునున్నది తూర్పు, వెనుక భాగము వీపు వైపునున్నది పడమర, కుడి చేతి వైపునున్నది దక్షిణము, ఎడమ చేతి వైపునున్నది ఉత్తరము. తదుపరి ఈ ముఖం వైపున కుడి చేతి వైపు మూలలో ఉన్నది ఆగ్నేయము. తదుపరి వీపు వైపున కుడి చేతి మూలలో ఉండేటటువంటిది నైరుతి. అలానే వీపు వైపున ఎడమ చేతి వైపున మూలలో ఉన్నది వాయువ్యం. అలానే ముఖం వైపున ఎడమ చేతి మూలలో ఉన్నది ఈశాన్యం. ఈ భాగాలు అయిపోయినాయి కదా. తర్వాత ఈ ఉత్తరము తూర్పు మూలలో కరెక్ట్గా ఆ కోణానికి ఉన్నది ఈశాన్య ఈశాన్యం. అలానే ఆగ్నేయంలో ఉన్నది ఆగ్నేయ ఆగ్నేయం. మరలా నైరుతిలో ఉన్నది నైరుతి నైరుతి, వాయువ్యంలో ఉన్నది వాయువ్య వాయువ్యం. కాబట్టి ఈశాన్య ఈశాన్యంలో బావి తవ్వకూడదు. అంటే ఇది తూర్పు అనుకోండి, ఇది ఉత్తరం అనుకోండి. కాబట్టి ఈ తూర్పు ఉత్తరము ఈ రెండు మూలలు కలిసేటటువంటి కోణాన్ని ఈశాన్య ఈశాన్యము అని అంటారు. అయితే ఇక్కడ కొంతమంది దిగ్దేవతలు, నవగ్రహములు, అష్టదిక్పాలకులు ఉన్నారు. వీళ్ళ యొక్క గుణగణాలను తెలియజేసేటటువంటిది మాత్రమే వాస్తు. ఎక్కడ ఇంకేమి మాయలు మర్మాలు లేవు. తూర్పు వైపున ఇంద్రుడు, సూర్యుడు, స్కందదేవత వీళ్ళందరూ మంచి చేసేటటువంటి వాళ్ళు. ఇంద్రుడు దేవతలకు రాజు, సూర్యుడు ఎల్ల ప్రపంచానికి ఆరాధ్య దైవము. మీకు తెలియనటువంటిది స్కందదేవత. ఆమె కూడా పేరు ప్రఖ్యాతులను ఇచ్చేటటువంటి తల్లి. కాబట్టి తూర్పు వైపున ఎత్తు ఎక్కువ ఖాళీ పెట్టుకుంటారు. ఇలా దీని మీదనే ఈ వాస్తు శాస్త్రము ఆధారపడి ఉన్నది.
అయితే ఆ వాస్తుశాస్త్రాన్ని తెలియచేసేటటువంటి పండితులు ఉదయమున నుండి నిద్రలేచిన దగ్గర నుంచి తన మీద తనకు నమ్మకము, దైవానుగ్రహమే మీద నమ్మకము, తను నడిచేటటువంటి నడక, మాట్లాడేటటువంటి మాట, ఉండేటటువంటి విధానం అన్నీ కూడా మన భారతదేశ సంప్రదాయానికి తగినటువంటి విధంగా ఉంటే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి నిష్టదరిద్రమైనటువంటి పనులు చేస్తూ ఉంటే ఆ సిద్ధాంతి చెప్పినటువంటి మాటలకు కూడా విలువ ఉండదు. ఏది ఏమి జరిగినా ఆ సర్వేశ్వరానుగ్రహం వల్లనే జరగాలి. కావున రామచంద్ర వాస్తు వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నమస్సుమాంజలులు. తదుపరి కార్యక్రమంలో భారతదేశము వాస్తు ఆవశ్యకతను గురించి తెలియచేసుకుందాం. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ స్వామి దేవత పాదారవిందార్పణమస్తు. స్వస్తి.